షెట్కార్ గెలుపుతో నాగలిగిద్దలో సంబరాలు. నారాయణఖేడ్ జహీరాబాద్ ఎంపీగా సురేష్ షెట్కార్ గెలుపొందడంతో నాగల్గిద్ద మండల కేంద్రంలో బాణసంచా కాల్చుతూ బుధవారం సంబరాలు జరుపుకున్నారు. మంగళవారం వెలువడిన ఎన్నికల ఫలితాలు జహీరాబాద్ పార్లమెంట్ లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ గెలుపొందడంతో నాగలగిద్ద మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు స్థానిక దత్తాత్రేయ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి బాణసంచాలు కాల్చుతూ స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యారావు, శ్రీకాంత్, ఎంపీటీసీ పండరీనాథ్, ఓంకార్ స్వామి, నాయకులు అనిల్ పటేల్, సంజీవ్ పటేల్, సంతోష్ పటేల్ మరియు బసవరాజ్ మనోహర్ రావు పాటిల్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మన మాణిక్రావు పటేల్ ప్రెసిడెంట్ గారు, వివిధ గ్రామం నుంచి వచ్చిన నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ నా యొక్క నమస్కారాలు. సోదరులారా, ఈరోజు శుభదినం. మన జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గము ప్రతి ఏడు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా మనకు భారీ మెజార్టీ వచ్చింది. ధర్మము అధర్మము పైన ఈ పోటీ అయింది. ఈ అధర్మం మనిషి ఎక్కడో ఒక దిక్కు వచ్చి ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ తిరిగి ధర్మము మీద ఉన్న మనిషి ఎన్నడూ కూడా దానికి పోటీ చేయలేడు. కాబట్టి ఆయన టిఆర్ఎస్లో ఉండి పది సంవత్సరాలు బీనామీ ల్యాండ్ ఎంతెంతో అవినీతి పాలు చేసి మరి వందల కోట్లు ఇచ్చి మన ఈ బీజేపీలోకి వచ్చి టికెట్ తీసుకొని మన ధర్మం మీద అధర్మం మనిషి పోటీ చేసిండు. కాబట్టి ధర్మం ఎప్పుడు నెగ్గి ఉంటుంది, అధర్మం మనిషి అధర్మే పోయి పోయిండు. కాబట్టి మన వివిధ గ్రామం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్తలు చాలా మంచిగా పనిచేసినారు. నువ్వు నేను అనకుండా మనం అందరం కలిసికట్టుగా సురేష్ షెట్కార్ గారు మరియు డాక్టర్ సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారు అన్నదమ్ములాగా ఇంతకు పూర్వం కూడా సురేష్ షెట్కార్ మరియు కృష్ణారెడ్డి గారు వారిద్దరు కూడా అన్నదమ్ములా ఉండి, ఆయన కూడా ఎమ్మెల్యే ఉండే, ఈయన కూడా ఎంపీ ఉండే, కలిసి కట్టుగా అందరూ నావాడు నీవాడు అనకుండా ప్రతి గ్రామానికి వాళ్ళు ప్రతి ఫలం వచ్చినాక బీదలకు అందించాలని వాళ్ళ కోరిక ఉండే. ఇప్పుడు కూడా ఆ దేవుడు ఇప్పుడు కూడా వాళ్ళిద్దరికీ ఒకరు ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేగా గెలిచినారు. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా నువ్వు నువ్వు అనకుండా ప్రేమ భావంతో ప్రేమకి గంగా బాహతి చలో, మనిషి మనిషికి ప్రేమతో చూడాలి, ప్రేమతో మాట్లాడుకోవాలి. ప్రతి విషయం ఏమి వచ్చినా కానీ పెద్దల దగ్గర తీసుకుపోదాం, వారిని కలిసి అడుగుదాం, మన గ్రామము డెవలప్ చేసుకునే కార్యక్రమం చేస్తాం. సురేష్ షెట్కార్.
ఉన్నటువంటి మన పార్లమెంట్ జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి సురేష్ షెట్కర్ గారికి మన ప్రాంత ప్రజలు, మరి జహీరాబాద్లో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు అందరికీ ఈరోజు మన పా- కార్యకర్తలు ఓట్లేసి గెలిపించినందుకు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో ఉన్నటువంటి మన నరేంద్ర మోడీ గారికి మరి సురేష్ షెట్కర్కి మధ్యనే జరిగింది. ఎందుకంటే బీబీ పాటిల్ ఏదో నామమాత్రంగా వచ్చినటువంటి వ్యక్తి, ఏదో గాలిలో వచ్చి గాలిలో కొట్టుకుపోయిండు. ఈ వ్యక్తి ఏదో బినామీలో ఇలాంటి విషయాలకు వచ్చి పోయింది కాబట్టి మనకు ముఖ్యంగా నిన్న జరిగినటువంటి యావత్ తెలంగాణలో మన బీజేపీ నరేంద్ర మోడీకి మరియు సురేష్ షెట్కర్ మధ్యనే జరిగింది కాబట్టి ఈ విజయము మన యొక్క సురేష్ షెట్కర్ విజయము బీజేపీపై నరేంద్ర మోడీ మీద గెలిచినటువంటి విజయంగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే ముఖ్యంగా ఏదో బీబీ పార్టీల పైన కానీ అలా చిన్న చోటమోట నాయకుల పైన గెలిచినట్టు కాదు, నరేంద్ర మోడీ పైన మేము గెలిచినాం. ఇది మనకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. రాబోయే మళ్ళీ ఎలక్షన్లో కూడా ఇలాంటి విజయాలు సాధించడానికి ఇది బాగా ప్రోత్సహిస్తుందని చెప్పి నా యొక్క మనవి చేసుకుంటూ.
ఈరోజు నాగల్గిద్ద మండల్ తరఫున నాగల్గిద్ద ప్రతి గ్రామ కార్యకర్తలకు, నాయకులకు మండల్ తరఫున మాణిక్రావు పటేల్ అని నేను ఈరోజు మండల్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులకు ధన్యవాదాలు. ఈరోజు ఈ గెలుపు ప్రజలందరిది. ఈ గెలుపు నారాయణఖేడ్ శాసనసభ్యులు, అలాగే జహీరాబాద్, అలాగే అందోల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి, జూకల్, బాన్సువాడ ప్రతి ఒక్క నియోజకవర్గ కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ప్రతి ఒక్క ఓటర్లు కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ విజయం సురేష్ షెట్కర్ గారికి మోదీ, నరేంద్ర మోదీ గారి మధ్యలో నడిచిన విజయం ఇది. భూపాల్ రెడ్డి, బీబీ పటేల్ విజయం, సురేష్ షెట్కర్ విజయం కాదు ఇది. ఈ విజయానికి బీబీ పటేల్, సురేష్ షెట్కర్ ఏ విధంగా కూడా ఓట్లు కానీ ఎదురు వచ్చినా సురేష్ షెట్కర్ దగ్గర గాలిలో వెళ్ళిపోతాడు. అదే విధంగా నేను చెప్పేది ముఖ్యం ఏంటంటే, సురేష్ షెట్కర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, అక్కడి నుంచి బీజేపీ పార్టీ నుంచి నరేంద్ర మోడీ ఇద్దరి మధ్యలోనే కాంగ్రెస్ పార్టీ అనేది ఈరోజు బీజేపీ అనేది నారాయణఖేడ్ పార్లమెంట్, జహీరాబాద్ పార్లమెంట్ లో ఓటు చేయడం జరిగింది. బీబీ పటేల్ అనేది షెట్కర్ దగ్గర మూడు లక్షల మెజార్టీతో ఓడిపోతుండే. కాకపోతే మాజీ పార్లమెంట్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఇక్కడ సురేష్ షెట్కర్ మధ్యలో జరిగినట్లు ఇది భావిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి మా నాగల్గిద్ద మండలం నుంచి భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చినందుకు అందరికీ కార్యకర్తలకు ధన్యవాదాలు.